నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. తండ్రిని గెలిపించుకున్న తనయుడు లోకేష్ గారు టీడీపీ పార్టీలోకి నెక్స్ట్ జనరేషన్ని నడిపించబోతున్నారు అనే వార్త అప్పట్లో ఎవరు నమ్మశక్యంగా తీసుకోలేదు. ఎందుకంటే అంత సత్తా, అంత సామర్థ్యం ఉన్నాయా అనేసి అనుమానపడ్డారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైనటువంటి టీడీపీ అప్పుడు అంత తక్కువ సీట్లు వస్తే అయిపోయింది, టీడీపీ పని అయిపోయింది, ఇంకా ఎవరూ లేరు, చంద్రబాబు నాయుడు తర్వాత మరి ఎవరూ కూడా ఆ సామర్థ్యంతో నడిపించే కార్యకర్త కానీ ఆ లీడర్ కానీ ఎవరూ లేరు అని అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టీడీపీ అక్కడ నుంచి కింది స్థాయి కార్యకర్తల నుంచి మొత్తం కూడా బలోపేతం చేసుకుంటూ ఇప్పుడు అధికారంలోకి రావడం మనం చూస్తున్నాం. ముఖ్యంగా మంగళగిరి మూడు దశాబ్దాలుగా ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా గెలవని టీడీపీ ఈసారి అత్యధికంగా ఎక్కువ సీట్లు అంటే ఎక్కువ మెజారిటీతో గెలిచిన స్థానం, అసెంబ్లీ స్థానం ఏదైనా ఉంది అని అంటే అది మంగళగిరి అన్నమాట. సో మరి అలాంటి మంగళగిరిని ఎంచుకున్న లోకేష్ గారి తెలివితేటలకి, లోకేష్ గారి ధైర్య సాహసాలకి మనం ఇక్కడ సలాం కొట్టాలి. ఎందుకంటే ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు వచ్చినా కానీ భయపడకుండా, అంటే అప్పుడు బయటకు వచ్చి మాట్లాడే లేని పరిస్థితిలో ఉన్నా కూడా తను ముందు వచ్చి యువగళం అనే పాదయాత్రతో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యి అటు లీడర్లను అటు కార్యకర్తలను క్యాడర్ని కూడా దగ్గరకు తీసుకుని అందరికీ కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఇప్పటి వరకు ముందుకు నడిపించారంటే ఆ గొప్పతనం తందే. ఎందుకంటే నిండు అసెంబ్లీలో గత సీఎం హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడిని ఎంత ఘోరంగా అవమానించారో మనందరికీ తెలిసిందే. నిండు అసెంబ్లీలో తల్లి, సొంత తల్లి భువనేశ్వరి గారిని, నారా భువనేశ్వరి గారిని అవమానించారు, చంద్రబాబు నాయుడు గారిని అవమానించారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కం కంట నీరు పెట్టి శపథం చేసి మరి వెళ్ళారు, నా వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకండి, ఇలాంటిది నేను సహించలేను, ఇకపై నేను అసెంబ్లీకి రాను అంటూ శపథం చేసి మరి వెళ్ళారు. ఒకవేళ అసెంబ్లీకి వస్తే ఖచ్చితంగా సీఎం అయ్యే మళ్ళీ సీఎం పదవిలో కూర్చున్న తర్వాతనే మళ్ళీ అడుగు పెడతానని శపథం చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఆ టైంలో అలా కుంగిపోయిన తండ్రికి అండగా నిలబడ్డాడు లోకేష్. సో తల్లిని అవమానించినా కానీ తల్లికి ఓదార్స్తూ సపోర్ట్ చేస్తూ తన్ను కూడా ఎక్కడా కూడా కుంగిపోనివ్వకుండా నిజం గెలవాలి అనే కార్యక్రమానికి మద్దతిస్తూ నిజం గెలవాలనే కార్యక్రమంతో నారా భువనేశ్వరిని ఇంటి అందరి దగ్గరికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేశారు nara lokesh గారు. అయితే మూడు దశాబ్దాలుగా ఓడిపోయినటువంటి ఖచ్చితంగా గెలుసు తీరుస్తానని మంగళగిరిని ఎంచుకోవడం కూడా ఈయన చేసినటువంటి ధైర్య సాహసాలకి ఇప్పుడు నిలువెత్తు నిదర్శనం, అత్యధిక మెజారిటీతో గెలవడం. ఎప్పుడైతే పప్పు పప్పు అని అవమానించారో ఇప్పుడు అసలు ఆ ఊసే ఎత్తకుండా అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు తర్వాత ఆ సత్తా, ఆ ధీటుతనం చంద్రబాబు నాయుడు వారసులకు ఎవరూ లేరు, టీడీపీ పార్టీని ముందుకు తీసుకువెళ్ళే అంత కేపబిలిటీ ఏ నాయకుడు ఉన్నారు అని ఎదురు చూస్తున్న టైంలో లోకేష్ గారు తప్ప మరెవరూ కనిపించరేమో టీడీపీలో నెక్స్ట్ నాయకుడు అన్నట్టు కూడా మార్చుకున్నారు. తను తను ఆ విధంగా ట్రాన్స్లేట్ చేసుకోవడం జరిగింది. అంత ట్రాన్స్ఫర్మేషన్ చూసిన తర్వాత ఇప్పుడు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కన్నా nara lokesh గారి ఆధ్వర్యంలో పనిచేయడం మాకు చాలా సంతోషంగా ఉందని కొంతమంది నాయకులు చెప్పడం ఇంకొక ముఖ్యమైన విషయం. సో ఈ విధంగా ప్రజాగళం కానీ, యువగళం కానీ, నిజం గెలవాలు కానీ, ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసిన టైంలో అతన్ని యాభై ఆరు రోజులు అరెస్ట్ చేసి బందీగా ఉంచిన టైంలో అప్పుడు క్యాడర్ మొత్తానికి పెద్ద దిక్కుగా నిలబడ్డాడు లోకేష్ గారు. ఆ టైంలో ఎవరు కూడా కుంగిపోనివ్వకుండా క్యాడర్ మొత్తం కూడా ముందు నిలబడేలాగా తనను వెనుకుండి నడిపించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది లోకేష్ గారే. అయితే ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలకి, అక్రమాలకి, అన్యాయాలకి ఎప్పుడు కూడా భయపడకుండా గొంతెత్తి మాట్లాడారు. ఒకప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలని మాట్లాడాల్సి వస్తుందనేసి ఎక్కువగా మాట్లాడకుండా తక్కువ తక్కువ మాట్లాడినటువంటి లోకేష్ గారు తర్వాత అడిగి మరీ మీడియా మిత్రులను కానీ మీడియా వాళ్ళని కానీ అడగండి, ఇంకా మీ దగ్గర ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా అడగండి, మీరు ఎవరైనా ప్రశ్నిస్తారా అన్నట్టు రిటర్న్ మీడియాకి ప్రశ్నలు అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. రాజకీయ నాయకుల్ని ప్రశ్నించే మీడియా మిత్రులని, మీడియా ప్రతినిధులను చూసాం, కానీ మీడియా ప్రతినిధుల్ని ఎదురు ప్రశ్నించగల నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది లోకేష్ గారే. ఆ విధంగా తనను తను మార్చుకుంటూ పార్టీ మొత్తానికి పెద్ద నాయకుడిగా నిలబడ్డం ఈరోజు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏ సభలో అయితే తండ్రి గారిని అవమానించారో అదే సభలో తండ్రిని గెలిపించుకున్న సత్తా ఉన్న నాయకుడు లోకేష్ గారు. నెక్స్ట్ క్యాడర్ మొత్తానికి కూడా పెద్ద దిక్కుగా ఉండబోతున్న క్యాడర్ని నమ్మించగల సమర్థుడు లోకేష్ గారు అన్నట్టుగా ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితులు కానీ, ఇప్పుడు చూస్తున్నటువంటి ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూటమి ద్వారా ఎన్ని ఎంత మెజారిటీతో గెలవడం, అధికారంలోకి రావడం, కక్ష సాధింపు చర్యలు కాకుండా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడాన్ని చూస్తూ ఉంటే అదే పదంలో కొడుకు కూడా వెళ్ళడం, కొడుకు కూడా ఎటువంటి తనను అవమానించినా బాధ పెట్టినా ఏం చేసినా కానీ ఎవరిని వైసీపీ నాయకులను ఎవరిని ఒక్క మాట అనకుండా తను ఇప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి చేసే పదంలోనే వెళ్ళబోతున్నాను అనేటి ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం, కార్యకర్తలను కూడా అదే విధంగా నడిపించడం అనేది ఇది ఒక గొప్ప శుభకరణమే అని చెప్పాలి. సో లోకేష్ గారి గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.